ఐ ఆమ్ నాట్ అదేం సార్ వై వాట్ హెవెన్ సార్ క్రైమ్ ఎపిసోడ్ చాలా వైలెంట్ గా ఉందా పబ్లిక్ పర్సనల్ తీసుకుంటున్నారు మీకు రేటింగ్ నాకు బీటింగ్ దట్స్ వై ఐ క్విట్ సస సార్ అలాగా సార్ ఆర్టిస్ట్ అన్నవాడు హాట్ లాంటోడు ఆగిపోతా అంతే ఏయ్ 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 ఏమన్నా అదే సార్ ఆర్టిస్ట్ అన్నవాడు హాట్ లాంటోడు ఆగిపోతా ఓకే బట్ క్రైమ్ ఉద్దాయా ఓకే జోనర్ మార్చేద్దాం రంగు పడుద్ది ఎవరికి నాకా ఏ చిచి ప్రోగ్రామ్ పేరు సార్ జాతి రత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్ మీకు ఏం ప్రాబ్లం ఉండదు ఓకే శీతాకాలం చలివేంద్రం భద్రాచలం గాలిగోపురం నీలాకాశం నిండు పౌర్ణమి ప్రేక్షక మహాశీలారాం ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది బికారోడు కూడా బిఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది నాలుగు రాళ్లను ముందు వేళకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్ళేంటి నలభై రాళ్లు వేసుకోవచ్చు జనులారా మనం రాతియుగం నుండి వచ్చాం రాళ్ళో రక్షతి రక్షిత రాళ్లను మీరు కాపాడండి రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి శుభస్య ఎరా మొన్న ప్రోగ్రాం స్టార్టింగ్లో ఏదో అన్నావు ఏంటది శీతాకాలంలో శావదంప శావదంప కాదు సార్ శీతాకాలం చలివే అందరం భద్రాచలం గాలిగోపురం అబ్బా నీలాకాశం నిండు పౌర్ణం అవునా అది మీనింగ్ సార్ రథం బాగుంది కదా అని కొట్టేశాను రేతం మాంగడ రేతం మాంగడ రేతం మాంగడ వడసవా రే ఓసర్ పైక్ लग रहा है वो लेफ्ट तरफ ఏంట్రా రాహలో రక్షిత్ రక్షిత ఇప్పుడు నేను ఏ రాయి అబడతా చూస్తా సార్ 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 ఒరే నీకు రంగురాళ్ళ గురించి జాతి రత్నాల గురించి తెలుసురా ఆ తెలుసు సార్ ఒరే నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాహలో పెట్టుకొని వారణాందరకండ ప్లాట్‌ఫామ్ మీదకి వచ్చేసాం రా గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా ఓ ఐసీ ఇంకొకసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో కంకరాయి చాను రండిరా కొడితే కొట్టాడు గాని మొహం అన్నాడేంటి గణేష్ ఈ రోజు నీ ప్రోగ్రామ్ ఏంటి ఏం లేదు ఏ వీకెండ్ కదా ఇదేంటి మనోడ కలిసిన తన అడుగుతుంది ప్రోగ్రామ్ ఏం లేదు ఎందుకు నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను సర్ప్రైజ్ ఆ వన్ మినిట్ ఏంటిది నేను అడగాల్సినవన్నీ తను అడుగుతుంది అంటే తనకు కూడా ఆ ప్లాన్ ఉందా ఐడియా వాడిదైతే ఏంటి ఎలాగో జరిగేది మనకు ఫేవర్గానే కదా వెళ్దామా గణేష్ కార్లో వద్దు బైక్ మీద వెళ్దాం ఓకే అబ్బో ఎక్కడికి ముందు పోని తర్వాత చెప్తాను ఓకే ఎక్కడికి పద విల్ టెల్ ఇక్కడికా యా మరి ఎక్కడికి అనుకున్నావు ఏం అనుకోలేదు తీసుకొచ్చాను అవును ఎప్పుడు ఒంటరిగా వచ్చే సంజమ్మ ఇప్పుడు ఆ అబ్బాయితో వచ్చిందంటే ఏమై ఉంటుందంటుంది మనసుపాడు ఉంటుంది అంతేనంటావా పోనీలే అబ్బాయి అందంగా ఉన్నాడు సంజమ్మకి తగిన జోడి ఏంటి గణేష్ బోర్ కొడుతుందా ఇక్కడ ఉంటే బోర్ కొట్టట్లేదు కానీ ఇలా ఉంటే బోర్ కొడుతుంది అంటే సదాకి ఏదైనా ఆడించచ్చుగా ఆట ఏమట ఇంకేంటి క్రికెట్ క్రికెట్ వాళ్ళు క్రికెట్ ఏం ఆడతారు వాళ్ళు ఏం ఆడతారా ఇక్కడ గణేష్ అమ్మ ఒక్క నిమిషం ఆగు రాయ్ శేఖర్ ద గ్రాండ్ వరల్డ్ సిఎల్ మ్యాచ్ బిట్వీన్ బ్రహ్మయ్య ఛాలెంజర్స్ అండ్ సచ్వతి క్వీన్స్ బ్రహ్మయ్య ఛాలెంజర్స్ టాస్ విన్ అయ్యి బ్యాటింగ్ చేస్తున్నారు సటచువతి క్వీన్స్ టాస్ lose అయ్యే బౌలింగ్ చేయాల్సి వచ్చింది ముప్పై ఆరు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయారు వీళ్ళు ఐదు ఓవర్లు సక్సెస్ఫుల్ గా ఆడి కి మంచి సవాల్ విస్తారు మరి సచివతి పీన్స్ ఏం చేస్తారో మనం చూద్దాం లాస్ట్ బాల్ సత్యవతి టీం విజయం సాధించాలంటే ఈ బాల్ త్రీ రన్స్ కొట్టాలి ఏంట్రా మన మేనేజర్ ఆకర్ష్ ఈ మధ్య కనిపించట్లేదు ముసలాడు కదరా ఏం వైరస్ వచ్చిందో లేకపోతే లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందో రే లేదురా వాడికి ఏదో ఛానల్ జాబ్ వచ్చిందని విన్నాను అవునా అవును పాపం వాడిని తీసుకున్నాడు ఎవడో ఏం చేస్తున్నారు గెటప్ అది సార్ అబ్బా మరి చానల్ వన్ ఫార్టీ ఈ ప్రోగ్రాం చూసి ఆడియన్స్ని మీ గెటప్ అలా కట్టిపారేస్తాను సార్ నేను పాతరాసనలు అంటున్నాయా పాత్రలో ఒదిగిపోతాను దూరిపోతాను వేరియేషన్స్ తో అల్లుకుపోతాను ఫ్యాంటాస్టిక్ సార్ సరే ఇప్పుడు నేను ఏం చేయాలి ఓ మటర్ మటర్ ఆదే సార్ ఒకటి పనిలో మటర్ జరిగింది అంటూ గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్ అప్పుడు ఆడియన్స్ కరెక్ట్ అవుద్ది నేను ఎందుకు ఎగ్జాక్ట్ ఫీల్ అవుతానాయా సగట పౌరుడిగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్ ఈడు పౌరుడు అంటే

ఒక నరహంతకుడు చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు రక్తం గ్రేవీలా కారింది ఇకి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటారు కంపారిజన్ కరెక్ట్ గా చెప్పాడు మటర్ చేసింది పహిల్వాన్ పరమేశ్ తెలుసు సమంతా సమంత షాప్ రిపర్ని కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు ఇలా మర్టార్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నర్హంతకు ఏం చేయాలి ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడో ఇలాంటి వాళ్ళని గురు తీయాలి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లైఓవర్ కింద కూర్చోదంట సూపర్ సార్ అది లేదు సార్ సూపర్ సార్ చింపేసా సార్ మీరు బుల్లితర సంచలనం సార్ ఐ ఇలాంటి నాకు చిన్నప్పటి నుంచి బట్టర్తో పెట్టి ఆర్ మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంటంపాక్ట్ ఉందంటే అదే మీరు డాన్స్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రపంచకు ఏమైపోతారు పంపించినా బుట్టు కదా రై ఈ వన్ ఫార్టీ ఫోర్ లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు ఫ్లాట్ అయిపోయారు జనం అందరు రేటింగ్ అదిరిపోద్ది నీ పేరేందిరా నా పేరు నీకెందుకు చెప్పాలిరా చెప్పాలరా చెప్పబే ఆకర్ష్ ఆకాశ ఆకాష్ కాదు ఆకర్ష్ నా మ్యాగ్నెట్ కత్తి ఐరన్ కోస్తే మొక్కలు మొక్కలు అవుతావుంద్ర టీవీలో ఓరక్షన్ చేసా అది నా హక్కు నేను ఎవరో తెలుసారా నీకు నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి ఏంట్రా ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అరే మేము మర్డర్ చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు న్యాయం చెప్పడానికి కోర్టు ఉన్నాయి లోపల పెట్టడానికి జైలు ఉన్నాయి బైట్ గ్రానీకి బెల్లుని మధ్యలో నీకేంద్రా సాదే నోటి దొలసారు ఇనీని దమరా చంపేద్దామన్నా సార్ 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 వద్దు సార్ అంత వెలండి డిసిషన్ తీసుకోవద్దు నా ఫేస్ చూడండి ఇన్సోసెంట్ గా ఉన్నారు ప్లీజ్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయినందుకు వద్దు వద్దు ఎప్పుడు చేయను

మనకి ఎలాగో నైట్స్ అపార్ట్మెంట్ లో చాలా పద్ధతిగా సంధ్య అది నైట్ షిఫ్ట్ అమ్మా ఒరే ఈ విషయం ఇప్పుడే చెప్పాలా రేపు చెప్పచ్చుగా పార్టీ మొత్తం పోయింది తెలియదా మేము ఊరుకోట్లా పొమ్మనండి చేదురా అరే ఆడ ఎంటర్ ఏదో వాగుతున్నాడు గణేష్ నీదేమో డే షిఫ్ట్ అది నైట్ షిఫ్ట్ ఎవడరా ఈ షిఫ్ట్లు మార్చింది

తాగేం చేస్తున్నావా అప్ప అర్థమవుతుందో నీ ఫ్రెస్ట్రేషన్ రే ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్ గా అవుట్ ఆయన ఎందుకు రా అలా మాట్లాడుతావు వి కూల్ రిలాక్స్ మీకు బాధల్లో ఉన్నోడు నువ్వు అదర్చ్ చిరాకులు ఉన్నాడు కాదు చిరాకు ఉందిరా చిరాకాకపోతే ఏంట్రా నానా తిప్పులు బడి సంజన్ లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్ కోలేంట్రా బాబు షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కున్నారా త్వరలో పని చేద్దాం ఓరో సెలవు పెట్టే ప్రాబ్లం సాల్వ్ అబ్బు నేను సెలవు పెట్టి ఫ్లాట్ లో కూర్చుంటే సంధ్య పొరపాటు దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు సరే ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేద్దాలరా ఏం చెప్పావు మన ఫ్రెండ్స్ అందరం అది కాదా అదే మన ఫ్రెండ్ ఆ వీకెండ్ ఏదో ఒకటి చేద్దాం అన్నాను

హాయ్ సంధ్య హాయ్ గణేష్ కాఫీ ఏంటి రెడీగా ఉందా ఓకే కాఫీ సంధ్య ఎక్కడికైనా బయటికి వెళ్దామా సరదాగా వీకెండ్ కదా ఓకే జస్ట్ గివ్ మీ ఫైవ్ మినిట్స్ వీ విల్ గో గణేష్ అయ్య బాబు అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయి ఏంటి ఇంకా ఎంతసేపు రా బాబు గణేష్ ఇప్పుడు చెప్పాల్సిన గుడ్ మార్నింగ్ కాదు గుడ్ ఈవినింగ్ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా ఈవినింగ్ 6 సారీ గణేష్ బాగా టైర్డ్ గా ఉన్నాను కదా 5 నిమిషస్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది లేడీస్ లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూసాక అర్థమైందిలే నువ్వైనా వచ్చి లేపొచ్చుగా ఆ చేద్దాం అనుకున్నా బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు నువ్వు రెడీ అంటే నేను ఇప్పుడైనా రెడీ వెళ్దాం ఓకే ఫైవ్ మినిట్స్ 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 ఓకే ఫైవ్ మినిట్స్ అమ్ రెడీ గణేష్ ఏదో పెళ్లానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతాడు చూడు గణేష్ భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో భార్య అంటే గౌరవం అంటే నువ్వు అండి ప్రేమ లేదా సంవత్సరం తర్వాత నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చొని సినిమా చూస్తా పక్క ఫోన్ మాట్లాడుకుంటా సీక్రెట్ గా మొగుడు నేను సీక్రెట్ గా మాట్లాడవలసిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్ ఆవిడెవడతో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుంది అండి అయినా మాట్లాడచ్చు నేను మాట్లాడకూడదా ఏంటే నువ్వు మాట్లాడిది పొద్దున్న లేచిన దగ్గర ఫేస్బుక్ ట్విట్టర్ లో పోస్టింగ్ లు ఇంటర్నెట్ సెల్ ఫోన్ లో లు అయ్యో మొగుడు కస్టమర్ ఇంటికి వస్తే మధ్య పొద్దున్న సాయంకాలం మాత్రమే హాయ్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అని ఫేస్బుక్ లో పోస్టింగ్ ఆఫీస్ లో బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా నాకు దొరికిపోలేదా నువ్వు మాత్రం తక్కువ తిన్నావా సోనియా పేరుతో నాతో చాటింగ్ చేయలేదా మహేష్ బాబు ఫోటో పెట్టి అవతారం ఎంతమంది మోసం చేశారు